హలో ఫ్రెండ్స్, నమస్కారం. నా పేరు సంతోష్ కుమార్. నేను మీ ముందుకు వచ్చాను సరికొత్త టాపిక్తో. ఫ్రెండ్స్, వాలంటీర్స్ అందరికీ ఒక చిన్న update. Old ration card number కొట్టి కొత్త రైస్ కార్డ్ నెంబర్ ఎలా ఫైండ్ చేయాలి, అదేవిధంగా ఆ కొత్త రైస్ కార్డ్ అనేది ఎక్కడ మ్యాప్ అయింది అని తెలుసుకోవడానికి ఒక చిన్న లింక్లు అయితే మనకి గ్రూప్లో పెడతాను. ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. అదేవిధంగా ఏపీ గ్రామ వార్డు వాలంటీర్స్ అని చెప్పేసి మనకు ఒక టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. ఈ గ్రూప్లో 1012 మెంబర్స్ అయితే ఉన్నారు. సో ఎవరికి ఏ డౌట్ వచ్చినా సరే ఈ గ్రూప్లో పోస్ట్ చేయగానే మన వాలంటీర్ సోదరులందరూ చాలా బాగా 24x7 అనమాట. అంటే ఏ టైంలో అయినా రెస్పాండ్ అయ్యి వాళ్ళకి తెలిస్తే మాత్రం సమాధానం అయితే చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ గ్రూప్ లింక్ కూడా మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. అయితే టాపిక్లోకి వెళ్తే, చాలామందికి రైస్ కార్డ్స్ అంటే క్లస్టర్లో మ్యాప్ చేసినా సరే చాలామందికి రైస్ కార్డ్స్ అవి రాలేదు. ఎందుకు, ఏంటి కారణాలు తెలుసుకోవాలంటే, ఇక పై లింక్ ఉంది కదా చూసారా, ఇక్కడ మనకి ఆధార్ నెంబర్ యూస్ చేసి Aadhaar number or ration card number ఉపయోగించి మనం కార్డు Status తెలుసుకోవడం ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేస్తే మనకి ఒక పేజ్కి అనేది రీడైరెక్ట్ అవుతుంది, స్పందన గ్రీవియన్స్. అక్కడ మనం రేషన్ కార్డ్ నెంబర్ కొట్టాం అనుకోండి, సపోజ్ ఎవరిదైనా కార్డ్ నెంబర్ కొట్టిన తర్వాత మనం సబ్మిట్ అనే ఆప్షన్ అయితే కొట్టాలి. సో సబ్మిట్ కొట్టేసిన తర్వాత ఇక్కడ చూసారు కదా, న్యూ రేషన్ కార్డ్ అంటే న్యూ రైస్ కార్డ్ ఏదైతే ఉందో దాని నెంబర్ అనేది ఇక్కడ వస్తుంది. ఈ నెంబర్ మనం నోట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం ఈ నెంబర్ కొడితేనే, న్యూ రైస్ కార్డ్ నెంబర్ కొడితేనే మనకి 1000 రూపీస్ Distribution అనేది ఓపెన్ అవుతుంది. కాబట్టి ఈ నెంబర్ మనం నోట్ చేసుకోవాలి. ఆ నెంబర్ నోట్ చేసుకున్న తర్వాత ఇక్కడ గ్రామ Sachivalayam Dash board అని ఉంది కదా, సో ఈ లింక్ ఓపెన్ చేయాలి. ఈ సెకండ్ లింక్ ఓపెన్ చేసిన తర్వాత మనకి రైస్ కార్డ్ నెంబర్ అనేది కొట్టమని చెప్తుంది. ఆ రైస్ కార్డ్ కొట్టిన తర్వాత మనకి ఏ వాలంటీర్కి మ్యాప్ అయ్యారు, ఆ Status డబ్బులు ఇచ్చారా లేదా అనేది కూడా తెలుస్తుంది. చూడండి, కొడతాను. సో ఇలా కొట్టిన తర్వాత సబ్మిట్ కొట్టాలి. సో కొట్టిన తర్వాత మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఈ విధంగా వచ్చి ఆ కస్టమర్ నేమ్ వస్తుంది, అంటే లబ్ధిదారుని పేరు వస్తుంది. అదేవిధంగా ఏ డిస్టిక్లో ఉంటున్నారు, అదేవిధంగా జీవీఎంసీలోన ఏ సెక్రటరీ సచివాలయం పేరు ఇది, నెక్స్ట్ ఏ వాలంటీర్, నెక్స్ట్ మనకి అమౌంట్ డిస్ట్రిబ్యూట్ అయిందా లేదా అని చెప్పేసి చూపిస్తుంది. సో అమౌంట్ అనేది డిస్ట్రిబ్యూటెడ్. ఇన్ కేస్ ఎవరికైనా డిస్ట్రిబ్యూట్ అవ్వకపోతే ఇక్కడ పెండింగ్ అని వస్తుంది. సో ఈ విధంగా మనకి చెక్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీకు రేషన్ కార్డులు అనేవి ఎక్కడున్నాయో తెలియదు, మీ క్లస్టర్లోనూ కూడా అన్మ్యాప్ అయిపోతే ఈ విధంగా అయితే తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఇన్ కేస్ ఎవరివైనా ఫెయిల్ అయిపోయి రాలేదు అంటే ఆ Status ఎలా తెలుసుకోవాలో చూపిస్తాను చూడండి. సేమ్ మళ్ళీ నవశకం యాప్ ఉంది కదా, ఈ యాప్ని క్లిక్ చేసిన తర్వాత, సారీ ఈ లింక్ ఓపెన్ చేసిన తర్వాత మనకి ఎంటర్ రైస్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. వాళ్ళది ఇన్ కేస్ ఎవరిదైనా ఇన్ఎలిజిబుల్ వచ్చిందో లేదో కూడా చెక్ చేయొచ్చు. చూడండి, చూపిస్తాను.
సో ఇది నా క్లస్టర్లో ఆల్రెడీ నేను మ్యాప్ చేసుకున్నాను. అయినా సరే వీళ్ళ పేరు ఎందుకు రాలేదు అంటే, ఇలా మనకి స్పందన గ్రీవెన్స్ లింక్ ఉంది కదా, ఇది ఓపెన్ చేసిన తర్వాత మనకి వాళ్ళ రైస్ కార్డ్ నెంబర్ అయితే వచ్చింది, కానీ వాళ్ళకి మనీ అయితే రాదు. ఎందుకంటే వాళ్ళు ఇన్ఎలిజిబుల్లో ఉన్నారు కాబట్టి. ఎందుకంటే వాళ్ళకి ఎలక్ట్రిసిటీ అనేది వస్తుంది, ఎలక్ట్రిసిటీ బిల్ అనేది 300 యూనిట్స్ దాటుతుందని వచ్చింది. సో సర్వే అయ్యిందంటే లేదని చెప్పేసి వచ్చింది. సో ఈ విధంగా మీరు మీకు ఎందుకు కొందరికి కార్డ్స్ రాలేదని ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. మీరు చెక్ చేసుకొని ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో వాళ్ళది రైస్ కార్డ్ నెంబర్ కొట్టి అన్నీ ఒక దగ్గర ఉంచుకొని పోర్టబుల్ ఆప్షన్ అనేది మీ సెక్రటరీకి ఇస్తారు. ఆ పోర్టబుల్ ఆప్షన్లో మీరు పేమెంట్ అనేది చేయించవచ్చు, ప్రాబ్లం అయితే లేదు. ఇప్పుడు ఆ రిపోర్ట్స్ కూడా ఎలా చెక్ చేయాలి, మనం ఇచ్చినవి సెక్రటరీ వైజ్గా కూడా చూపిస్తాను చూడండి. సో ఇక్కడ dash board 1000 rupees financial assistance ఉంది కదా, ఈ లింక్ మీద క్లిక్ చేస్తే మనకి ఓపెన్ అయితే అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి కనెక్ట్ అవుతుంది. Rice card payments report వస్తుంది. ఆన్లైన్ రిపోర్ట్ ఒకటి వస్తుంది, ఇది ఆఫ్లైన్ రిపోర్ట్. నెక్స్ట్ ఏంటంటే మనకి పోర్టబిలిటీ రిపోర్ట్, అంటే పోర్టబిలిటీలో వెల్ఫేర్ వాళ్ళు ఇచ్చిన అడ్మిన్స్ ఇచ్చిన వస్తుంది. నెక్స్ట్ పోర్టబిలిటీ ఆన్లైన్ రిపోర్ట్ ఒకటి, ఆఫ్లైన్ రిపోర్ట్ ఒకటి. Rice card status, rice card status అంటే రైస్ కార్డ్ అనేది మనీ. సో ఇన్ఎలిజిబుల్లో వచ్చిన కార్డు ఇందాక చూపించాను కదా, ఆ నెంబర్ కొట్టి నీకు సబ్మిట్ కొట్టి చూపిస్తే నో డేటా ఫౌండ్. ఎందుకంటే వీళ్ళు ఇన్ఎలిజిబుల్లో ఉన్నారు కాబట్టి వీళ్ళు ఏ వాలంటీర్కి మ్యాప్ అవడం అయితే జరగదు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, షేర్ చేయండి, మీ వాలంటీర్స్ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ ఏపీ టెలిగ్రామ్ గ్రూప్ అనేది ఉంది, ఆ గ్రూప్లో మీ వాలంటీర్ ఫ్రెండ్స్ మీరు అందరూ జాయిన్ అవ్వండి. మీకు ఎలాంటి సందేహాలు ఏమున్నా సరే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, దాన్ని కూడా కాల్ చేయొచ్చు. Thank you for watching this video.